రేపే ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య, పైగా సూర్యగ్రహణంతో పాటు కలిసి వస్తుంది కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఇంటికి ఈ రెండు వస్తువులను కనుక మీరు తెచ్చుకుంటే మీ సుడి తిరిగి కోట్లు వచ్చి పడతాయి. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అవునండి, రేపటి అమావాస్య అంటే మనకి గ్రహణంతో పాటు వస్తుంది, ప్లస్ ఈ అమావాస్య ఆదివారంతో పాటు కలిసి వస్తుంది. ఈ అమావాస్యనే మహాలయ అమావాస్య అని కూడా అంటూ ఉంటామన్నమాట. ఈ యొక్క మహాలయ అమావాస్య రోజు ముఖ్యంగా చేయవలసింది ఏంటి? అసలు లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఈ రెండు కనుక మీరు తెచ్చుకుంటే మీ యొక్క జాతకంలో కానీ మీ యొక్క జీవితంలో కానీ ఎటువంటి నష్టాలు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉన్నా లేదా భవిష్యత్తులో ఏదన్నా కానీ జరగబోతున్నా వాటన్నింటి నుంచి కూడా ముందుగానే మీరు తప్పించుకొని మీకు అదృష్టం అనేది అలా కలిసి వస్తూనే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క మహాలయ అమావాస్యనే పెద్దల అమావాస్య అని చెప్పి అంటారు. మనకి ఈ యొక్క అమావాస్య అనేది గ్రహణంతో పాటు కలిసి వచ్చింది. మనకి ఈ సూర్యగ్రహణం అనేది రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి పెద్దగా మనకి పట్టింపు లేదు అని చెప్పి మన పెద్దలు పండితులు అయితే చెప్తున్నారు. కానీ గ్రహణం అనేది మనకి అంత పట్టింపు అనేది మన భారతదేశం వైపు లేకపోయినప్పటికీ కూడాను గ్రహణం అనేది ఎప్పుడైనా కానీ కీడుతో మాత్రమే వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కొన్ని నియమాలు అనేవి ఈ యొక్క గ్రహణ సమయంలో తప్పనిసరిగా పాటించి తీరాలి. ఆ విధంగా పాటిస్తేనే మన జీవితంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మనం ఏది చేసినా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది. మీరు గమనించే ఉంటారు, మన యొక్క పెద్దలు గ్రహణ సమయంలో రోట్లో రోకలి బండను నిలబెట్టడం, అంతేకాకుండా ప్లేటులో నీళ్లు పోసి ఆ యొక్క ప్లేటు మధ్యలో రోకలి బండను నిలబెట్టడం, ఇటువంటివి మనం చిన్నప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాము. మళ్ళీ మామూలు డేస్లో అంటే మామూలు రోజులలో అలా నిలబడితే రోకలి బండ నీళ్ళల్లో నిలబడదు. కానీ గ్రహణం సమయంలోనే ఎందుకు నిలబడుతుంది అంటే కనుక ఆ యొక్క గ్రహణం నుంచి వచ్చే రేడియేషన్ అనేది భూమిని తాకడం వల్ల, దీన్నే నెగిటివ్ ఎనర్జీ అని చెప్పి అంటూ ఉంటాము. కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా ఆ యొక్క ఆ గ్రహణ సమయంలో బయట తిరగకూడదు అని చెప్పి మన పెద్దలు చెప్తారు. మన పెద్దలు ఏది చెప్పినా కూడా దానికి ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. దాంతో పాటుగా కొన్ని ముఖ్యమైన కారణాలు కూడా ఉంటాయి. కాబట్టి వాటన్నింటినీ కూడా కొన్ని నియమాలతోటి మనం ఆచరించినట్లయితే ముఖ్యంగా మనకి ఉన్న దరిద్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి అంటే కనుక ఈ అమావాస్య అనేది అంటే ముఖ్యంగా ఈ గ్రహణం అనేది ఈ యొక్క సెప్టెంబర్ నెలలోనే రెండు సార్లుగా రావడం అనేది చాలా చాలా విశేషం. మొన్న మనకి చంద్రగ్రహణం వచ్చింది, ఇప్పుడు మనకి సూర్యగ్రహణం వస్తుంది. చంద్రగ్రహణం అనేది మనం పట్టు విడుపు స్నానాలు చేసి కొన్ని నియమాలు అనేవి పాటించుకున్నాము. ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మన భారతదేశం వైపు అంతగా లేదు కనుక మీరు పట్టు విడుపు స్నానాలు అనేవి చేయాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఆ పట్టు విడుపు స్నానాలు చేయడం, ఇల్లు శుభ్రపరచుకోవడం ఇటువంటివి అన్నీ ఏమీ చేయకపోయినా కూడా ఈ యొక్క అమావాస్య రోజు మాత్రం నేను చెప్పిన ఈ యొక్క నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించండి. ఈ అమావాస్య రోజు ఆదివారంతో కలిసి వస్తున్న మహాలయ అమావాస్య, దీన్నే పితృ అమావాస్య అని చెప్పి కూడా అంటారు. ఈ యొక్క పితృ అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాలు అర్పించడం అనేది మనకి వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయం. పితృదేవతలకు తర్పణాలు ఎందుకు అర్పించాలి అంటే కనుక మనం ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు మన యొక్క ఆ ఆర అంటే మన యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో మనం సంతోషంగా ఉండాలి అన్నా ఆనందంగా ఉండాలి అన్నా కానీ మనకి భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది ఎంత ముఖ్యమో మన పితృదేవతల ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం. పితృదేవతల ఆశీర్వాదం అనేది ఏ ఇంటికైతే ఉండదో ఆ ఇంట్లో పుత్ర సంతానం కలగదు, ఆ వంశం అనేది అభివృద్ధి అనేది జరగదు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు, కుటుంబంలో గొడవలు, చికాకులు, ఏ పని చేసినా కూడా వెనక్కి వెళ్ళిపోవడం, బాగా అప్పులు పెరిగిపోవడం, ఉన్న ఆస్తులు అనేవి అమ్ముకోవడం, ఇటువంటివన్నీ కూడా పితృశాపాల వల్ల కలుగుతూ ఉంటాయి. మన పెద్దలు ఎవరైతే మన పూర్వీకులు చనిపోయిన వారు ఉన్నారో, అంటే కొంతమందికి తండ్రి చనిపోయిన వారు లేదా తండ్రి యొక్క తండ్రి గారు అంటే వాళ్ళ తాతగారు చనిపోయినా కానీ, లేదా ఆ తాతగారు యొక్క నాన్నగారు చనిపోయినా కానీ మొత్తం మూడు తరాల వరకు కూడా మనం పితృదేవతలకి పెట్టుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క పితృదేవతలకు ఈ యొక్క మహాలయ అమావాస్య రోజు తర్పణాలు అనేవి వదిలి తీరాలి. దానివల్ల మనకున్న పితృశాపాలు అనేవి తొలగిపోతాయి. మనం పడుతున్న ఎన్నో రకాలైన సమస్యలకు, బాధలకు మన యొక్క పితృదేవతల ఆశీర్వాదం అనేది లేకపోవడం వల్లే జరుగుతుంది. ఈ యొక్క ముఖ్యమైన విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి తీరాలి. అవునండి, ఎందుకంటే పెద్దలు ఇటువంటి అమావాస్యలు వచ్చినప్పుడు అందరూ పెద్దలకి కొంతమంది పెట్టుకుంటూ ఉంటే మన పెద్దలు కూడా పైన ఎదురు చూస్తూ ఉంటారంట. మనల్ని గుర్తు చేసుకుంటారా మన బిడ్డలు, మనల్ని గుర్తు చేసుకుని మనకి ఒక ముద్ద అన్నమైనా పెడతారా లేదా, మనకి తర్పణం వదులుతారా లేదా అని చెప్పి పెద్దల పండుగలు వచ్చినప్పుడు, సంక్రాంతి పండుగ అప్పుడు పెద్దల పండుగ పెట్టుకుంటాం కదా, అటువంటప్పుడు, లేదా చనిపోయిన రోజు లేదా పుట్టినరోజు రోజు అలా మన కోసం మనం పెట్టే ఆ ఒక్క ముద్ద అన్నం కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారంట. కాబట్టి ఖచ్చితంగా ఆ ఎదురు చూపు అనేది వారికి మనం పెట్టి వారి యొక్క కోరికను నెరవేర్చాలి. అలా నెరవేర్చకపోతే వారు పడిన ఆశ అంతా కూడా ఆ ఘోష రూపంలో మనల్ని ఒక శాపంలాగా పట్టి పీడిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాన్ని వదిలిపెట్టాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మన ఇంట్లో కూడా పెద్దవారు ఉంటారు కదండి, మన అమ్మ నాన్న కానివ్వండి, లేదంటే మన అత్త మామలు కానివ్వండి, లేదంటే వారి యొక్క తల్లిదండ్రులు కానీ వారి యొక్క అత్త మామలు కానీ, వీళ్ళ చేత కూడా మీరు ఎక్కువగా శాపనార్థాలు పెట్టించుకోకండి. ఎందుకంటే మనకి ఏదో తెలుసో తెలియకో ఏదన్నా ఒక పని చేసినప్పుడు మనల్ని శపిస్తూ ఉంటారు వాళ్ళు. ఒక్కొక్కసారి వాళ్ళకు కూడా బాగా కోపం వస్తుంది. అటువంటప్పుడు నువ్వు ఇలా నాశనం అవ్వాలి, బిడ్డ బిడ్డ తరాలు ఇదవ్వాలి అని చెప్పి అంటూ ఉంటారు. అలా కూడా తిట్టిపించుకోకండి. ఈ యొక్క అమావాస్య రోజు మీ పెద్దవాళ్ళు అలా తిడితే మీరు చేసిన తప్పుకి మనస్ఫూర్తిగా క్షమాపణ అడగండి. ఇక ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటి అంటే కనుక ముఖ్యంగా ఆవాలు అన్నమాట. ఈ యొక్క ఆవాలు అనేవి ఇంటికి తెచ్చుకోండి ఈ యొక్క అమావాస్య రోజు. అంతేకాకుండా రెండవ వస్తువు గోమూత్రం. గోమూత్రంలో మనకి అంటే మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు గోవులు. గోవు ఈ యొక్క గోమూత్రంలో మనకి మంచి జరిపే ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ యొక్క గోమూత్రాన్ని మీరు గడపల దగ్గర, కిటికీల దగ్గర, లేదా ఇంట్లో ఆ యొక్క ఇల్లు తుడిచే నీటిలో కాస్త రెండు చుక్కలు కలుపుకొని ఇల్లంతా కూడా తుడుచుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే చెడు నకారాత్మక శక్తి, దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తరువాత మీరు తెచ్చుకోవాల్సింది పసుపు. పసుపు అమ్మవారికి ఎంతో ఇష్టమైనది, లక్ష్మీదేవి స్వరూపం, మంగళకరమైనది. పసుపు ఎవరింటికైతే అమావాస్య రోజు కొని తెచ్చుకుంటారో సాక్షాత్తు ఆ యొక్క పసుపు రూపంలో అమ్మవారిని తెచ్చుకున్నట్లే. తరువాత ఎర్ర కందిపప్పు. ఈ యొక్క కందిపప్పు అనేది కొన్ని గ్రహాలకు మనం అంకితం చేస్తామన్నమాట. ఈ యొక్క ఎర్ర కందిపప్పు ప్లేస్లో మీరు నార్మల్ కందిపప్పు కూడా తెచ్చుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఈ యొక్క కందిపప్పు అనేది మన యొక్క గ్రహ స్థితిగతులలో ఏదైనా కానీ నెగిటివ్ శక్తి ఉంటే ఆ నెగిటివ్ శక్తిని పూర్తిగా తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలా చేస్తుంది. తరువాత బెల్లం. బెల్లం మనకి సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. ఎందుకంటే బెల్లం మనకి భూమి మీద దొరికే స్వచ్ఛమైన అమృతం అన్నమాట. మనకి చెరుకు నుంచి ఆ బెల్లం అనేది వస్తుంది. ఎటువంటి కల్తీ లేని బెల్లం అనేది మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా ఆ యొక్క ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యంగా సమర్పించుకుంటాం. ఇక తరువాత ధనియాలు. ధనియాలు తెచ్చుకోవడం వల్ల మనం ఇంటికి ధనం తెచ్చుకున్నట్లే. ధనియాలు కూడా లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన వస్తువు. ధనియాలు ఎవరైతే అమావాస్య రోజు తెచ్చుకుంటారో ఆ ఇంట్లో ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది పోవడంతో పాటు శత్రుపీడలు, శత్రుదోషాలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇల్లంతా కూడా ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. తరువాత ముఖ్యంగా బూడిద గుమ్మడికాయని తెచ్చుకోండి. ఈ యొక్క బూడిద గుమ్మడికాయని మనం అమావాస్య రోజు తెచ్చుకొని, అంటే చాలామంది కూడా ఇంటికి దిష్టి తగలిద్దా, ఇంటికి దిష్టి తీయాలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇంటికి దిష్టి తగులుతుందండి. ముఖ్యంగా బంధుమిత్రులలోనే మన మీద పడి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. కాబట్టి ఆ యొక్క నరుల ఘోష అనేది మన ఇంటికి తగలకూడదు అనుకుంటే బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని దిష్టి తీసివేసుకోండి. ఇక తరువాత రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. మనకి అమ్మవారు సముద్రం నుంచి పుట్టింది, అలాగే లక్ష్మీదేవి కూడా మనకి సముద్రం నుంచి పుట్టింది. ఆ యొక్క సముద్రం నుంచి నేరుగా ఉప్పును తీస్తారు కాబట్టి ఈ యొక్క ఉప్పు కూడా లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. మరొక్కసారి చెప్తున్నాను, తెచ్చుకోవాల్సిన వస్తువులు రాళ్ల ఉప్పు, బూడిద గుమ్మడికాయ, గోమూత్రం, ఆవాలు, ధనియాలు, పసుపు, ఎర్ర కందిపప్పు, బెల్లం. ఈ ఎనిమిది వస్తువులు మీకు కుదిరితే తెచ్చుకోండి మీ ఇంట్లో వాడుకోవడానికి. ఇన్ని తెచ్చుకోలేమనుకుంటే ఇందులో ఒక రెండు వస్తువులైనా కూడా తెచ్చుకోండి. ఇవి తెచ్చుకోవడం వల్ల మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. ఇక రాళ్ళ ఉప్పుతో ఒక చిన్న పరిహారం చెప్తాను. ఇప్పుడు ఇది మనకి గ్రహణంతో కలిసి వస్తుంది కాబట్టి ఆ గ్రహణం యొక్క నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే ఒక గ్లాస్ బౌల్లో, అంటే ఒక గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పుని పోసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసి, కాస్త ఆవాలను వేసి ఒక ఐదు రూపాయల బిల్లను పెట్టి ఈ యొక్క బౌల్ని ఏం చేస్తారంటే ఈ యొక్క గిన్నెను పట్టుకొని మీరు గది గదిలో నాలుగు మూలలు కూడా తిప్పుకుంటూ చూపించండి. ఈ విధంగా చూపించిన తర్వాత ఏదైనా కానీ ఒక మూలలో ఆ రాత్రంతా కూడా, అంటే అమావాస్య రోజు రాత్రంతా కూడా ఈ యొక్క ఉప్పు గిన్నెను ఏదన్నా ఒక మూలలో పెట్టేసి ఉంచేసేయండి. తరువాత ఈ యొక్క ఉప్పును తీసి మీరు ఏదైనా కానీ పారే కాలవలో పారబోసేసేయండి. తరువాత గర్భిణీ స్త్రీలు కూడా మనకిప్పుడు గ్రహణంతో కూడి వస్తున్న అమావాస్య కాబట్టి గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఇది ఎటు రాత్రి సమయంలోనే వస్తుంది కాబట్టి, ఈ యొక్క గ్రహణంతో పాటు కలిసి వస్తుంది కాబట్టి ఈ రాత్రి సమయంలో గర్భిణీ స్త్రీలు మాత్రం బయటకు రాకండి, కూరగాయలు కట్ చేయకండి, కట్ చేసిన కూరగాయలు తినకండి, కాస్త రెస్ట్గా పడుకోండి ఆ రోజు నైట్ అంతా కూడా. ఆ ఒక్కరోజు గడిస్తే మీకు ఎటువంటి సమస్య కూడా ఉండదు. ఆ పనుంది ఈ పనుంది అని చెప్పి బయటికి రావద్దు. ఇక ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు ఇనుప వస్తువులు, ఇనుప పాత్రలు, చీపురులు, చేటలు అనేవి ఇంటికి తెచ్చుకోకూడదు. పాలు, పెరుగు అనేవి అప్పుగా ఎవ్వరికి ఇవ్వకూడదు. ధనం కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. ముఖ్యంగా ఇంటి లోపలికి ఏవైతే మీరు పనులు చేసుకొని లోపలికి వస్తారో ఆ లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, మొహము కడుక్కొని రండి. ఎందుకంటే చాలామంది కూడా బయట రోడ్ల మీద దిష్టి తీసివేసుకొని ఎర్ర నీళ్ళు తిప్పివేసుకొని ఆ రోడ్ల మీద పోస్తూ ఉంటారు. వాటిని తొక్కితే ఆ యొక్క కీడంతా తొక్కిన వారికి వస్తుంది అన్న ఉద్దేశంతో. కాబట్టి ఆ యొక్క కీడు మీకు జరగకూడదు అనుకుంటే అసలు సాయంత్రం సమయంలో బయటికి వెళ్ళకండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది మహాలయ అమావాస్య కాబట్టి మన యొక్క పెద్దలు ఆహారాన్ని తినడానికి, అంటే మనం ఒక ముద్ద పెడితే మన పెద్దలు కాకి రూపంలో వచ్చి ఆ ముద్ద తినేసి వెళ్ళి మనల్ని ఆశీర్వదిస్తారు అని చెప్పి మన పండితులు చెప్తారనమాట. కాబట్టి ఖచ్చితంగా కాకికి ఒక ముద్ద అన్నం పెట్టే ప్రయత్నం అయితే చేయండి. మీకున్న ఏలినాటి శని, అంతేకాకుండా అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవడం కోసం ఈ యొక్క అమావాస్య రోజు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు స్నానం చేసిన తర్వాత పదకొండు సార్లు జపించండి. అంతేకాకుండా నల్లటి కుక్కకు ఈ అమావాస్య రోజు మినపగారెలు తినిపించే ప్రయత్నం అనేది చేయండి. దీనివల్ల కూడా మీకున్న ఏలినాటి శని దోషాలు, ఇంకా వచ్చేసేసి అర్ధాష్టమ శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కోసం అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకొని చక్కగా అమ్మవారి ముందు ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. ఒకవేళ ఆవు నేతితో మేము పెట్టలేము అని చెప్పి అనుకుంటే కనుక నార్మల్గా నువ్వుల నూనెతోనైనా కానీ పెట్టేసేయండి. మీరు ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు నేను చెప్పాను కదా ఇందాక ఎనిమిది వస్తువులు. ఆ ఎనిమిది వస్తువులలో కనీసం మీరు రెండు వస్తువులైనా కానీ తెచ్చుకున్నప్పుడు ఆ తెచ్చుకున్న వస్తువులు అనేవి అమ్మవారి ముందు కాసేపు ఉంచేసేసి తరువాత ఆ వస్తువులను తీసి మీ ఇంట్లో అయితే మామూలుగా వాడేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఆ వస్తువుల వల్ల మీకు ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మనకి అమావాస్య రోజు వెళ్ళిన తెల్లవారుజామున సోమవారం వస్తుంది. మనకు ఆదివారం అమావాస్య వస్తుంది కాబట్టి తెల్లవారితే సోమవారం. ఈ యొక్క సోమవారం రోజు ఏం చేయాలి అంటే కనుక మీరు పరమేశ్వరుని యొక్క దేవాలయానికి అంటే శివాలయానికి వెళ్ళి మీకు కుదిరితే చక్కగా ఉదయాన్నే తలస్నానం చేసేసేయండి. ముఖ్యంగా ఇక్కడ ఒక మాట మర్చిపోయాను, అమావాస్య రోజు కూడా ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి, నల్లటి వస్త్రాలు ధరించకూడదు. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. సోమవారం కూడా తలస్నానం చేసేసి చక్కగా ఆ యొక్క శివాలయానికి వెళ్ళి మీ చేతులతో మీరు కుదిరితే స్వామివారికి అంటే శివలింగానికి పాలతోటి అభిషేకం చేయండి. మీకు కుదరకపోతే కనుక కనీసం పంతులు గారికి ఇచ్చైనా కానీ మీ పేరున అర్చన చేయమని చెప్పి చెప్పండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్న ఆ యొక్క ఆ శని దోషాలు ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా ఆ యొక్క సూర్యగ్రహణం వల్ల వచ్చిన కీడు ఏదైతే ఉందో ఆ కీడు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. ఇటువంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించుకొని మీరు కనుక ఈ యొక్క అమావాస్య రోజు కనుక ఇలా చేసినట్లయితే మీకున్న దోషాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, చక్కగా కలిసి వస్తుంది. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అనేది వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికన్నా కానీ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఒక పుణ్యకార్యం లాంటిది అనమాట. బాధలు తొలగించుకోవడానికి వారికి కూడా ఒక చిన్న ప్రయత్నం అనమాట. అంతే, ఖచ్చితంగా షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.